ఎగరవేయబోతోంది. ఇది అతి విశ్వాసంతో చెప్పట్ల, ప్రజలు చూపిస్తున్న ఆదరణ, ఇక్కడ అభ్యర్థి కొత్తగా వచ్చిన నేను ఇప్పటికే ఎక్కడికక్కడ ఇంటింట గడప గడప ఆయనకు దొరుకుతున్న ఆదరణ, పార్టీ నాయకత్వం చురుగ్గా ముందుకు కదలడం, చాలా ఉత్సాహంగా అందరు అడుగులు వేయడం, నేను ఇంతకుముందు చెప్పిన రీజన్ ప్రజల్లో ఆల్రెడీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ ఉండడం, వీటన్నిటి వల్ల బ్రహ్మాండమైన మంచి విజయం రాబోతోంది. పెనమలూరు గెలుచుకుంటున్నాం. ఈ పార్లమెంట్ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని అన్ని సెగ్మెంట్లు గెలుస్తున్నాం. పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చంద్రశేఖర్ కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతున్నారు. దానికి అవసరమైన రకంగా ప్రజల దీవెనలు కోరడానికి జరుగుతున్న కార్యక్రమము ఈ రివ్యూలు పూర్తి చేస్తున్నాం. అంతా బాగుంది. మరింత చురుగ్గా మరింత చొరవతో అందరూ కదులుతున్నారు. ఆ దిశగా సమీక్షించుకొని ఆ కార్యక్రమం ముగించు. Thank you.
Sir, Pawan Kalyan చాలా ఇమ్మెచ్యూర్డ్ గా కృష్ణ గారిని సంబంధించి ఎన్టీఆర్ కి వ్యతిరేకంగా మాట్లాడారనేటువంటి నిన్న ఒక కామెంట్స్ కూడా చేశారు. ఎవరు అండగా నిలవలేరు ఆ రోజు ఎన్టీఆర్ గారికి, ఎన్టీఆర్ ఎప్పుడు కూడా తప్పులు చేయలేరు కానీ ఇలా చేశారని చాలా ఇమ్మెచ్యూర్డ్ గా మాట్లాడారు. దాన్ని ఎలా చూస్తారు సార్? పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడారు.
ఆయన ఏ రోజు మెచ్యూర్డ్గా మాట్లాడినాడు? ఆయన ఏ రోజు మెచ్యూర్డ్గా మాట్లాడినాడు? ఏ రోజు ఒక నాయకుడిలాగా కానీ, ఒక స్పష్టత ఉన్న ఆలోచనల్లో స్పష్టత ఉన్న నాయకుడిగా కానీ, పార్టీ పార్టీ అధినేత సంగతి వదిలేయండి, నేననేది ఒక నాయకుడిగా లేదా నాయకుడు కావాలనుకునే ఒక వ్యక్తిగా తన ఆలోచనలో స్పష్టత ఎప్పుడు లేదు. తాను ఎందుకు రాజకీయాలు అనేది దీంట్లో అడుగు పెట్టాడో తెలియదు. బహుశా Chandrababu నాయుడు కోసమే ఆయన పుట్టినట్టున్నాడు, Chandrababu నాయుడు కోసమే ఆయన పెరిగినట్టున్నాడు, Chandrababu నాయుడు కోసమే ఆయన అంకితమైనట్టున్నాడు జాతికి. బహుశా Chandrababu నాయుడు ఆయన పార్టీ ఈ ఎన్నికలతో అంతం కావడంతో ఈయన కూడా ఈయన రాజకీయ అంకం కూడా ఆయనకు ముగుస్తుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈయనకు వేరే తెలియదు. Chandrababu నాయుడు ఎక్కడ బటన్ నొక్కితే ఏ రకంగా చెప్పాలో అదే చేస్తాడు, బటన్ నొక్కకపోతే ఆగిపోతాడు. ఆయన నోట్లోంచి వచ్చే మాటలు Chandrababu నాయుడు ఏం చెప్పమంటే చెప్పమంటాడు చెప్తాడు, వద్దంటే ఆగుతాడు. కాబట్టి వాటికి ప్రత్యేకమైన విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన మెచ్యూర్డ్గా మాట్లాడతాడు అనుకో, దాన్ని విశ్లేషించడం కంటే అంతగా మూర్ఖత్వం ఇంకోటి కూడా ఉండదు.
సార్, చిరంజీవి కూటమికి ఓటు వేయాలని చెప్పేసి
మంచిది, శుభం శుభం, మరింత మంచిది. It is not about Chiranjeevi or ఇంకొకరు, ఒక వ్యక్తిలో కాదు, మొత్తం శక్తులన్నీ ఏకమైన ఆ పక్క. దానికి ఇంకొక ఇద్దరు వ్యక్తులు ఎక్కువ జోడైతే దానివల్ల ఒరిగేది ఏం లేదు. నిజంగా చెప్తున్నా కదా, ఈరోజు ఎంత హాయిగా ఉందంటే స్పష్టత ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయ స్క్రీన్ మీద ఆ తెర మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు ఒకవైపు ఉన్నారు. మొత్తం తోడేళ్లు, గుంట నక్కలు, నానా రకాల హైనాలు, ఇంకా ఏవో ఉన్నాయి ముళ్ళ పందులు అన్నీ కలిసి ఇంకో పక్క వచ్చినాయి. ఈ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు ఉన్నారు, జనమంతా ఇటున్నారు. ఆ పక్క వాళ్ళందరూ అధికారం కోసం ఉన్నారు. ఈయన అధికారం అంటే ఒక బాధ్యతగా ప్రజలకు మమేకమై ప్రజలకు సేవ చేయడమే ఒక లక్ష్యంగా, ఓ మంచి రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా సంక్షేమం ద్వారా దీన్ని తీర్చిదిద్దాలని లక్ష్యంతో ఈయన ఉన్నారు. ఈ స్పష్టత ఉండడం అనేది మాకు కలిసి వస్తుంది. ప్రజలు చూజ్ చేసుకోవడం సులభం అవుతుంది.
సార్, మన పార్టీ అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నామినేట్ చేస్తారు సార్?
ఏమండి, చెప్పాను కదా గతంలో నూట యాభై ఒకటి ప్లస్ ఎంతనే చూద్దాం.
సార్
Let us wait.
తొంభై కోట్ల రూపాయలు అఫిడవిట్ లో Jagan ఫ్యామిలీ నుంచి తమ ఫ్యామిలీకి నేను అప్పు ఇవ్వాలా అని చెప్పేసి ఆమె అఫిడవిట్ లో రాశారు షర్మిల గారు.
ఉన్న విషయం రాసింటారు, ఏముందట దాంట్లో. ఆమె ఆమె ఇంకో పార్టీకి అధ్యక్షురాలైనంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు కాకుండా పోరు, అలాగే ఆమె కుటుంబ సభ్యురాలు కాకుండా పోరు. అందువల్ల వాళ్ళ మధ్య ఉన్న సంబంధాలు ఉన్నాయో అక్కడ కంపల్సరీగా క్లే డిక్లేర్ చేయాలి కాబట్టి అందులో వచ్చి ఉంటుంది.
సార్ సార్ నామినేషన్ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది సార్?
దానికి ప్రత్యేకంగా వేరే అర్థం చూడాల్సిన అవసరం లేదు.
పార్టీ అభ్యర్థులు నామినేషన్ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది?
బా
మేనిఫెస్టో ఎప్పుడు, సీఎం గారు ఎప్పుడు నామినేషన్?
బాగా జరుగుతున్నాయి. సీఎం గారు ఇరవై ఐదవ తేదీ నామినేషన్ వేస్తారు అండ్ మేనిఫెస్టో కూడా డ్యూ కోర్సులో వస్తుంది. Thank you.